హాయ్, నేను మిరిషి.
ఏం చేస్తున్నావు రిషి పైన?
మామిడికాయ చె మామిడికాయలు తెచ్చుతాను.
తెంచుతున్నావా? సరే సరే, తెంపు తెంపు. ఉమ్, రైట్. ఉమ్,
నేను ఈరోజు మామిడికాయ చట్నీ చూపిస్తున్నా.
ఉమ్, ఉమ్.
ఇంకా
తెంపినావా కాయ? చూద్దాం. తెంపేసినావా? ఆ. ఏం చూపిస్తున్నావు రిషి ఈరోజు?
మామిడికాయ కా చట్నీ
మామిడికాయ మామిడికాయ చట్నీయా? సరే సరే, తెంపు తెంపు. ఇంకెన్ని తెంపినావు?
మూడు
తీసుకున్నావా? ఆ, సరే మెల్లగా దిగు. ఏ రిషి ఈరోజు మనకు మామిడికాయ పచ్చడి చూపిస్తున్నాడు. దిగాలి దిగాలి దిగాలి, కొంచెం మెల్లగా రిషి. మామిడికాయ చట్నీ నీకు వస్తుందా రిషి?
వస్తుంది.
వస్తుందా? ఉమ్, ఓకే, మెల్లగా కింద పడతావు, ఆగు.
నీట్గా కడుక్కోవాలా.
ఈ మామిడికాయలు నీట్గా కడుక్కొని వేసేసుకోవాలనా, కట్ చేసుకోవాలనా ఇవి చిన్నగా? ఓకే, ఇవి తీయాలనా రిషి ఇట్లా?
అవి తీయండి.
సరే, ఓకే, డన్. ఇప్పుడు ఇవి మేము కడుక్కొని కట్ చేసుకొని మీకు పచ్చడి చూపిస్తాం.
చిన్నగా కట్ చేసుకున్నా.
కట్ చేసుకోవాలనా, చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలనా? సరే సరే. ఇవి
ఇవి చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం.
ఉమ్,
అల్లం వెల్లిపాయ కొంచెం దంచుకున్నా.
దంచుకోవాలా? ఓకే ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి చిన్న ముక్కలు. ఉప్పు
అన్నీ మూడు చెంచాల కారము,
వేసుకోవాలనా? త్రీ స్పూన్సా వేసి?
ఒక చెంచా ఉప్పు
ఒక చెంచా ఉప్పా? ఓకే, వేసేసి. ఇది నీకు వస్తుందా రిషి ఈ చట్నీ?
వస్తుంది,
అవునా? వేసేయి. ఈ చిన్న చిన్న చట్నీలు నేర్చుకుంటారు అప్పుడప్పుడు. చాలు చాలు. ఇంకేం వేస్తారు? ఉప్పు వేసినావా? ఇప్పుడు ఇంకేం వేస్తారు?
సగం చెంచా పసుపు,
ఓకే, వేసేసి. మీ మమ్మీ లేనప్పుడు నువ్వు ఇది చేస్తావా రిషి? అమ్మో నయమే. సరే ఓకే. ఇదేంది రిషి?
అల్లం పేస్ట్.
ఏ అలా దీనిలో వేసేసి, స్పూన్తో వేసేసి. ఓకే, ఇప్పుడు ఇదంతా ఏం చేయాలో, కలపాలనా? ఓకే.
ఇది మొత్తం మంచిగా కలుపుకోవాలా.
ఓకే, ఇది కలిసిన తర్వాత పోపు పెట్టాలనా? Okay okay, done. Okay, పోపుకు పెట్టేసుకుందాం ఇది కలిపేసుకొని.
పెట్టుకొని ఒక కప్పు సగం నూనె.
ఏం చేసినావు? పొయ్యి మీద నూనె వేసుకోవాలనా? అయితే దీంట్లో ఏమి ఏమేమి వేస్తారు?
నేను ఆవుల జీలకర్ర ఒక్కటే వేసుకుంటా.
ఇందులో ఆవాలు జీలకర్ర వేయాలనా? ఓకే ఓకే, వేద్దాం కొంచెం నూనె కాగినాక.
ఇప్పుడు ఇదేం చేయాలి రిషి?
నూనె చల్లగా అయినాక చట్నీలో కలుపుకోవాలి.
సరే సరే, ఓకే.
ఈ చల్లగా అయిన ఆయిల్ని ఇందులో పోసి కలపాలి.
పోసి మొత్తం పోసి కలపాలా? ఓకే ఓకే, కలుపు. నీకు ఇంత బాగా వస్తుంది రిషి చట్నీ, ఎప్పుడు నేర్చుకున్నావు?
ఇంటికాడ.
వావ్, ఎంత బాగా చేసిందో. ఆహా, చిట్టి మామిడికాయల చట్నీ రిషి ఇది. ఒకసారి ఉప్పు చూసుకుందామా?
ఈ చిట్టి మామిడికాయ చట్నీని మీరు కూడా ట్రై చేయండి.
Okay, done.
చిట్టి మామిడికాయ ఈ చట్నీ ఇంకా పులిహోర తింటున్నాం, మీరు కూడా ట్రై చేయండి.
తింటున్నావా? ఓకే, పెట్టుకో పెట్టుకో. డన్.
ఎవరికైనా
ఏ రిషి, రిషి చట్నీ చేసిండబ్బా. సరే తిను తిను, మరి ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వే తిను, నువ్వే తిను.
తినురా, తిను తిను. ఎట్లుందో చెప్పు, టేస్ట్ ఎట్లుందో చెప్పురా.
వేరే వాళ్ళు చెప్పాలి, చేసిన వాళ్ళు.
నువ్వు చేసిన వాళ్ళు కాదు, ఎవరైనా చెప్పొచ్చు. ఒక ముద్ద పెట్టుకొని చెప్పు. నీదే చేసినావు, నువ్వు చేసింది నువ్వే చెప్పాలి. తిను తిను. ట్యూ. సూపరా? ఏ సరే, మేము కూడా ట్రై చేస్తాం నీ చట్నీని. మీరు కూడా మా రిషి చట్నీ తప్పకుండా ట్రై చేయండి. సూపర్ ఎమ్మీ చట్నీ అనమాట. మా రిషి మాత్రం ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఉన్నాడు, ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉన్నాడు అంతే. చట్నీ చేసేసిండు ఆవకాయ పచ్చడి.